గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాన్ని పెంపొందించేందుకు కావలి పట్టణానికే మణిహారం 100అడుగుల జాతీయ జెండా మరియు కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీ రోజున ఆవిష్కరణ మహోత్సవం జరుగును. దేశ ప్రముఖులు, రాష్ట్ర ప్రముఖులు, కావలి ప్రముఖులు, కావలి శాసనసభ్యులతో కూడిన ఫోటో గ్యాలరీ కావలి ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంలోని అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ పాల్గొని 100అడుగుల జాతీయ జెండా మరియు I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీన ఉదయం 10 గంటలకు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆవిష్కరణ. అందరూ ఆహ్వానితులే.